Satsangam ప్రేక్షకులందరికీ నమస్కారం. అనగనగా కాశీరాజ్యంలో ఒక వేటగాడుండేవాడు. అతను తన బాణాలకి విషం రాసి వాటితో జంతువులను వేటాడేవాడు. అలా ఓ రోజు వేటగాడు యథావిధిగా సమీపంలోని అడవికి చేరుకున్నాడు. అడవి లోపల అడుగు పెట్టగానే అతనికి లేళ్ల గుంపు కనిపించింది. వాటికి గురి చూసి బాణాలు వదిలాడు. వేటగాడి దురదృష్టమో లేళ్ల అదృష్టమో కానీ అతని బాణాలన్నీ గురి తప్పాయి. వాటిలో ఒక బాణం పోయి పోయి నేరుగా ఒక చెట్టులోకి దిగబడింది. బాణం కొసకి విషం ఉండటం వల్ల చెట్టు మాడిపోవడం మొదలుపెట్టింది. చెట్టుకి ఉన్న ఆకులన్నీ రాలిపోయాయి. పండ్లు చెట్టు మీదనే కుళ్ళిపోయాయి. కాండం యావత్తూ ఎండిపోయింది. ఆ చెట్టు తొర్రలో ఒక చిలుక నివాసముంటోంది. తన చిన్నప్పటి నుంచి ఆ చిలుక ఆ చెట్టులోనే ఉంటోంది. దాంతో ఆ చెట్టుని వీడిపోయేందుకు దానికి మనసు ఒప్పలేదు. నిద్రాహారాలు లేకుండా ఆ తొర్రలోనే బాధపడుతూ కాలం గడపసాగింది చిలుక. ఒక్కో రోజు గడవసాగింది. కానీ ఆ చిలుక మాత్రం తన పంతాన్ని వీడలేదు. ఆకలి దప్పులతో అలాగే కాలాన్ని వెళ్ళదీస్తోంది. తన సుఖదుఖాలలో భాగమైన చెట్టు అలా మోడువారిపోవడం చూసి దానికి ఆకలే వేయడం లేదు. చెట్టు పట్ల చిలుకకి ఉన్న అభిమానం ఇంద్రుడి వరకు పాకింది. దాంతో స్వయంగా ఆయనే మానవ రూపాన్ని ధరించి చెట్టు దగ్గరకు వచ్చాడు. నీకు నీడనిచ్చిన చెట్టు పట్ల చూపిస్తున్న విశ్వాసం అనితర సాధ్యం. కానీ మోడువారిన చెట్టునే ఆశ్రయించి పచ్చటి నీ జీవితాన్ని ఎందుకు పాడు చేసుకుంటావు? ఈ చెట్టు మీద ఉంటే నీకు పండ్లు కాదు కదా, ఆకులు కూడా దక్కవు. ఈ విశాలమైన అడవిలో నువ్వు జీవనం సాగించేందుకు మరో చెట్టే దొరకలేదా? నా మాట విని అందవిహీనంగా మారిన ఈ చెట్టుని వీడి మరో చోటు చూసుకో అని సూచించాడు. తన దగ్గరికి మనిషి రూపంలో ఉన్నవాడు ఇంద్రుడని చిలుక గ్రహించింది. దాని ఆత్మ సౌందర్యం స్వచ్ఛమైంది కదా. అందుకే, అయ్యా, మీరు ఇంద్రుడన్న విషయం నాకు తెలుసు. కానీ నేను ఈ చెట్టుని వీడే ప్రసక్తే లేదు. ఈ చెట్టు మీదనే నేను పుట్టాను. దీని మీదే నేను ఎన్నో మంచి విషయాలు నేర్చుకున్నాను. ఈ చెట్టు నన్ను కన్న బిడ్డలా, కంటికి రెప్పలా కాపాడుకుంది. ఎండా వానల నుంచి, ఆకలి దప్పుల నుంచి, శత్రువుల చూపు నుంచి నన్ను రక్షించింది. ఇలాంటి చెట్టుని కష్టకాలంలో వీడి నేను ఎక్కడికి పోగలను? మనుషులు సంశయంలో ఉంటే దేవతలు వారిని సమాధానపరుస్తారు. కానీ మీరు దేవతలై ఉండి కూడా నా నిశ్చయాన్ని మార్చాలని ఎందుకు చూస్తున్నారు అని చెప్పుకొచ్చింది. చిలుక నిబద్ధతకి, విశ్వాసానికి ఇంద్రుడికి నోట మాట రాలేదు. నీలాంటి చిన్న జీవికి కూడా ఇంత గొప్ప వ్యక్తి వ్యక్తిత్వం ఉండటం ఆశ్చర్యం కలిగిస్తోంది.
నీ నేస్తం పట్ల విశ్వాసానికి మెచ్చాను, ఏదన్నా వరాన్ని కోరుకో అంటూ అభయమిచ్చాడు. అయ్యా, దయచేసి నన్ను ఈ చెట్టుని వేరు చేయకండి. మీరు నిజంగా ఏదన్నా వరాన్ని ప్రసాదించాలనుకుంటే ఈ చెట్టు మళ్ళీ చిగురించేలా, పండ్లు పుష్పాలతో కళకళలాడేలా దీవించండి అంటూ వేడుకుంది. చిలుక మాటలకి మురిసిన ఇంద్రుడు ఓ నాలుగు చుక్కల అమృతాన్ని ఆ చెట్టు మీద చిలకరించగానే అది మళ్ళీ జీవం పోసుకుంది. ఒక చెట్టుని ఆశ్రయించి బతికే చిలుకకే ఇంత విశ్వాసం ఉంటే భూమిలోని అణు అణువు మీద ఆధారపడే మనిషికి ఇంకెంత విశ్వాసం ఉండాలి? ఇదండి ఇవాళటి చిలుక కథ. కథలోని చిలుకలాగా ఈ భూమి మీద నివసించే మన అందరికీ పట్ల, పర్యావరణం పట్ల బాధ్యత, ప్రేమ ఉంటే బాగుంటుంది కదా.